అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత ద్వాదశోధ్యాయంలోని 13, 14, 15 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తియోగః. శ్రీభగవానువాచ. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖసుఖః క్షమీ సంతుష్టస్సతతం యోగీ యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. సమస్త ప్రాణుల పట్ల ద్వేషం లేకుండా స్నేహభావం, దయ కలిగి, అహంకార మమకారాలు విడిచిపెట్టి, సుఖ దుఃఖాలను సమానంగా చూస్తూ, ఓర్పుతో వ్యవహరిస్తూ, నిత్యం సంతృప్తితో, యోగ సాధనతో, ఆత్మనిగ్రహంతో, దృఢ సంకల్పంతో మనసు, బుద్ధి నాకు అర్పించిన నా భక్తుడు నాకు ఇష్టుడు. యస్మాన్నోద్విజతే లోకో లోకాన్నోద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. తన వల్ల లోకము, లోకం వల్ల తను భయపడకుండా సంతోషం, కోపం, భయం, ఆవేశాలకు వశం కాకుండా ఉండేవాడు నాకు ఇష్టుడు. రేపు 16, 17 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం, భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.